అన్నా విడదల రజిని బ్యానర్లు చించేస్తున్నారన్నా.
చూసా చూసా మున్సిపల్ అధికారులు గుంటూరు జిల్లాలో అనుకుంటా, ఎక్కడ మా విడదల రజిని ఫోటో కనబడినా సరే అయ్య బాబు ప్రచార పిచ్చలో జగన్మోహన్ రెడ్డి కన్నా మూడింతలు ఎక్కువ రజనీకి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏందన్నా బాగుంటది కదన్నా విడదల రజిని గారు చాలా బాగుంటారు.
విజయల రజనీ బాగుంటే ఎవడికి కావాలి, బాగోకపోతే ఎవడికి కావాలి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఎన్నికలు కూడా వచ్చింది, ఇలా ప్రచార పిచ్చి ఎక్కడ కనబడినా కానీ పోస్టర్లు పోస్టర్లు పెట్టేసి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టేసి పెట్టేసి ఉంచారు.
ఉమ్, ఉమ్.
కోడంటే కోడే.
కాదన్నా మొక్క మొక్క.
హైదరాబాద్ మొక్క సినిమా ఎప్పుడో అయిపోయింది. సినిమా అయిపోయిన వాళ్ళంచే కదా చిలకలూరిపేట కానీ తీసుకొచ్చి గుంటూరులో పడేశారు. ఇప్పుడు ఆ సినిమా ఉండుంటే కనుక అక్కడే ఉండేది కదా, ఇక్కడ దాకా ఎందుకు వచ్చేది? సినిమా అయిపోయింది, ఇంకా అక్కడ అక్కడ కూడా వ్యతిరేక వర్గం. ఇప్పుడు రోజాకి మళ్ళీ రోజాకి ఎలాగైతే నగిరిలో వ్యతిరేక వర్గం ఉందో చిలకలూరుపేటలో కూడా సేమ్ అంతే.
ఉమ్, ఉమ్.
టికెట్లు ఇప్పిస్తానని చెప్పేసి ఆరున్నర కోట్లు తీసుకున్నాను తెలుసా నీకు?
ఆరున్నర కోట్లు
మన బహిరంగంగా సభ పెట్టుకుని చెప్పారు కదా వైసీపీ నాయకులే.
సజ్జలన్న చేశాడంటగా.
ఆ సజ్జలాన అన్నిటికీ సజ్జలానే సెటిల్మెంట్ చేస్తాడులే. విడదల రజనీకి సంబంధించిన ఏ సెటిల్మెంట్ అయినా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తాడు.
ఉమ్.
ఆరు ఆరు
ఏ ఏమన్నా ఎందుకంట అంటే నాకని కాదు, మొత్తం మన వీక్షకులకు కూడా తెలియాలి కదా, ఏ సంబంధం ఉందంటారు?
అంటే వైసీపీకి ఆయన త్రూనే వెళ్ళిందని చెప్పేసి అని సమాచారం. కొద్దిగా ఫేవర్గా ఉంటాడు విడదల రజనీకి సజ్జల రామకృష్ణారెడ్డి కొద్దిగా ఫేవర్గా ఉంటాడు.
ఉమ్, ఉహుం.
అందుకే అందువల్లనే కదా టికెట్లు ఇప్పిస్తానని చెప్పేసి ఆరున్నర కోట్ల రూపాయలు తీసుకుంటే మళ్ళీ పంచాయతీకి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి వెళ్తే మూడు కోట్ల రూపాయలు ఇప్పించి దాంతో సర్దేసుకోబోయా మూడున్నర కోట్ల రూపాయలు వదిలేసుకో అని చెప్పేసి అన్నాడంట.
మూడున్నర కోట్ల రూపాయలు ఎట్లా వదిలేసుకుంటారన్నా? బే ఛీ.
మర్రా
ఏదేమైనా అన్న విడదల రజిని గారు బ్యానర్లు చించేస్తా అంటే కొద్ది అభిమానులు అంటే ఆమె అందాన్ని చూసి మెచ్చుకునే అభిమానులు కూడా కొద్దిగా బాధపడతారు కదన్నా.
అబ్బే అభిమానులు లేరు పాడు లేదు, ఊరికే డబ్బు కానీ గట్టిగా దండుకుంది.
ఉమ్,
టికెట్లు ఇప్పిస్తానని మాత్రం విడదల రజిని మాత్రం గట్టిగా దండుకుంది.
ఉమ్, ఉమ్.
వైసీపీకి నాయకులు చెప్పలేదా నా దగ్గర ఆరున్నర కోట్లు, ఇగో ఇతని దగ్గర కోటిన్నర, మరి తక్కువ లెక్కైతే అదిగో ఇదిగో అంటే బయటకు వచ్చిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు దగ్గర పది కోట్ల రూపాయలు వసూలు చేసిందంటే బయటకు రాని వ్యక్తుల చేత ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేసిందో అవన్నీ సజ్జల దగ్గరికి వెళ్ళే ఉంటాయి.
చెప్పారు చెప్పారు. ఉమ్, నిజమే అన్ను.
ఎంతో కొంత సెటిల్ చేసి ఉంటాడు. అర్థమైందా? అంటే ఎంతో కొంత సజ్జలకు కూడా వాటా వెళ్ళుద్ది, లేకుండా ఉండదు కదా. ఇప్పుడు వాటా లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు చేస్తాడు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి వాటా లేకపోతే విడదల రజనీ వ్యవహారాలన్నీ కూడా ఆయన ఎందుకు సెటిల్మెంట్ చేసుకోవాలా? ఆయనకేం అవసరము?
ఉమ్.
లాజిక్కా కదా.
లాజిక్కే.
మరి విడదల రజనీ సినిమా కూడా అయిపోయింది ఈసారికే
ఏదేమైనా వాళ్ళిద్దరు అని అవినాభావ సంబంధం అలా ఉంటుంది.
అలా ఉంటుంది. ఇంకా హైదరాబాద్ మొక్క మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోవడమే, హైదరాబాద్కి వెళ్ళిపోవడం వల్ల ఎలాంటి డౌట్ లేదు.
హైదరాబాద్కి వెళ్ళాలి ఇప్పుడు. ఉమ్.